బేహద్ పరం మహాశాంతి. బాపూజీ అంటూ ఉన్నారు, ఈనాటి మానవులందరూ కూడా నేరో మైండెడ్గా అయిపోయారు. అయితే బీజరూపీ ఆత్మలు, హై క్వాలిటీ ఆత్మలు, 108లోకి వచ్చే పార్ట్ ప్లే చేసేటువంటి ఆత్మలు షేర్నీలాగా అంటే ఆ పులిలాగా ఆడపులిలాగా ఉంటారు. వీళ్ళు ఎవరు యొక్క కంట్రోల్లోకి రారు. అనగా షేర్ లాగా ఉండే ఆత్మలు అడవి లోపలే ఉంటాయి. హై క్వాలిటీ ఆత్మలు వెతుక్కుంటూ వెతుక్కుంటూ జ్ఞానం తోటి జ్ఞానం కోసం పరమాత్మను వెతుకుతూ వస్తూ ఉంటారు. ఎప్పుడైతే బేహద్దు విశ్వ జ్ఞానం మీకు మన వీడియోలు వాళ్ళు చూడటం జరుగుతుందో, వాళ్ళకి లభిస్తుందో, అక్కడ జ్ఞానం విని వెంటనే బయటపడతారు. అంటే బాపూజీ ఒక విషయం అంటే పరివర్తన పొందటానికి బేహద్ విషయం ఏదైతే ఉందో కర్మ సిద్ధాంతాన్ని క్రాస్ చేసి ఈ యొక్క భూమిని పరివర్తన చెయ్యాలి అనుకుంటున్నారు కదా. కర్మ సిద్ధాంతం అనేది మూడు ప్రపంచంలోనూ ఉంటుంది కదా అని అంటున్నారు అనంతభాయ్.